వారి యొక్క ప్రసంగాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ సాయి కమలాకర శర్మ.
యో దేవ సవితా స్నాతం త్రయో ధర్మాయుతో జనా ప్రేరయేత్ పశ్యేత్ భర్గః తద్వరేణ్యముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు పుష్పగిరి పీఠానికి సంబంధించినటువంటి శ్రీమద్ అభినవోద్భూత విద్యాశంకర భారతీ స్వామి వారి చరణారవిందాలకు సాష్టాంగ నమస్కారం తెలియజేస్తూ జ్యోతిస్వరూపులైన అందరికీ కూడా నమస్కరిస్తూ స్వామివారికి మాకు కూడా కొద్ది గొప్ప సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు మా చేత వలిగొండ అనే గ్రామం లోపల హరిహర శక్తి క్షేత్రం అనేది ఒకటి నిర్వహించబడుతుంది. దానికి కూడా శంకుస్థాపన రోజునాడు వచ్చేసి ఆశీర్వదించింది పెద్ద గురువు గారు. వారితో ఒక ఐదారు చోట్లలో విద్వత్ సమావేశాలు, సాహిత్య సమావేశాలు కలిసి కూర్చొని మాట్లాడే అవకాశం కూడా నాకు ఇప్పటివరకు కలిగింది. వారితో అంత ఆత్మీయంగా ఉండేవారు. ఆ సభకు మళ్ళీ ఇక్కడికి విచ్చేసి చాలాసార్లు ఇప్పుడు వారు ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చాను ఇక్కడికి, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి రావడం చాలా అదృష్టంగా భావన చేస్తున్నాను. నదులు ఎక్కడనో పుడుతుంటాయి, పుట్టే సమయం లోపల చిన్న కాలువలే ఉంటాయి. ఆ చిన్న కాలువలు మరికొన్ని మరికొన్ని కాలువలు కలుపుకుంటూ కలుపుకుంటూ పెద్దవైపోతూ ఉంటాయి. కాలక్రమం లోపల దానికి ఒక పెద్ద రూపం వస్తుంది. ఆ రూపం వచ్చినాడు ఆ జలము లోకానికి వినియోగపడటం మొదలు పెడుతుంది. అది విద్యుత్తుగా ఉపయోగపడుతుందా, పొలాలకు వినియోగపడుతుందా, ఏ రూపంలో వినియోగపడుతుందో తెలియదు. అటువంటి విద్వన్మూర్తులు ఎందరో వెలిసినటువంటి ప్రదేశం తెలంగాణ ప్రాంతం. భారతం ఒక మాట అంటుంది, శూరుల జన్మంబు సురల జన్మంబు ఏరుల జన్మంబు లెరగనగునే. కొంతమంది మహామహులు ఈ లోకంలోకి వస్తూ ఉంటారు. వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ కార్యాన్ని వాళ్ళ దేహం ఉన్నంత వరకే కాకుండా దేహానంతరం కూడా కొనసాగిస్తూ ఉంటుంటారు. అటువంటి విధంగా ఈ లోకానికి, తెలంగాణ విద్వత్ సమాజానికి, జ్యోతిష సమాజానికి, వేదాంత సమాజానికి అందరికీ కూడా మూలకర్తగా అందరికీ కులగురువుగా మూల గురువుగా, ఎందుకంటే మన గురువుల గురువుల గురువులను చూసుకుంటే మళ్ళీ ఎక్కడికో వెళ్ళినా తిరుపతికి వెళ్తారు. కనిపిస్తున్నటువంటి వారు శ్రీ బ్రహ్మశ్రీ వేదశాస్త్ర విద్వన్మణిగా మంచి పేరు పెట్టారు దర్శన శర్మ గారు. వైతాళికులు అనగానే అందరం సాహిత్య సమావేశాల వరకే చూసుకుంటూ ఉంటాం, కానీ వైతాళికులు అనేటటువంటి వారు కేవలం ఆ మా అక్కడ మాత్రమే ఉండరండి. పండితులను తయారు చేసి పండితుల ద్వారా సమాజాన్ని తయారు చేసేటటువంటి వాళ్ళు చాలా గొప్ప వైతాళికులు నిజానికి. అటువంటి వైతాళికుల్లో మూలమూర్తిగా వికసించినటువంటి వారు కీర్తిశేషులు శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. వేదాంత జ్యోతిష్ శాస్త్రాల స్వరూపం శాస్త్ర స్వరూపంగా మనకు భావం చేసి వారి వేదికగా ఇది ఏర్పాటు చేసుకుంటున్నందుకు వారికి కూడా నమస్కరిస్తూ, మరొక విద్వన్మూర్తిని మనకందరికీ కూడా అందించినందుకు కూడా వారికి నమస్కరిస్తూ, జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి అంశాలు ఈ పది తొమ్మిది సంవత్సరాలుగా జరుగుతూనే ఉన్నాయి. మొదటి సంవత్సరం దివ్యజ్ఞాన సిద్ధాంతి గారు తెలియజేసినట్టుగా రవీంద్ర భారతిలో అతి పెద్దగా సంరంభంగా జరిగినటువంటి సమావేశాలన్నీ కూడా, తర్వాత వేరు వేరు ప్రదేశాల్లో స్వాముల సమక్షంలో, దేవాలయాల సమక్షంలో కూడా జరుగుతూనే వస్తున్నాయి. శాస్త్రానికి సంబంధించినటువంటి అనేక రకాల చర్చలు, గోష్ఠులు, విశేషాలు తెలిసినటువంటి విద్వన్మూర్తులు ఇక్కడ ఉన్నారు. కాలానికి సంబంధించినటువంటి జ్యోతిష్ శాస్త్రం, వేదాహి యజ్ఞార్థ ప్రవృత్తాః కాలానుభవ్యా విహితాంచ యజ్ఞాః అని చెప్పేసి మనం చెప్పుకుంటూ వెళ్ళేటటువంటి దాంట్లో యో జ్యోతిషం వేద సవేద యజ్ఞాన్ అని చెప్పేసి ఉంది. యజ్ఞశబ్దం కూడా చాలా సంకుచితార్థంలోకి వెళ్ళిపోయింది. యజ్ఞం అనేటప్పుడు కేవలం హోమార్థంలోకి తీసుకొచ్చుకుంటూ ఉన్నారు. ఇవాళ ఇది చేస్తుంది ఒక మహాయజ్ఞం. ఇటువంటి యజ్ఞాలు అనేక రూపంలో పూర్వకాలంలో జరిగేవి. ఒక శ్రీహరికోటలో ఒక ఉపగ్రహం ఎగిరేయాలంటే అది ఒక యజ్ఞం. అది ముందర నుంచి వెనక వరకు జరిగేటటువంటి గొప్ప కార్యం అది. అటువంటి కార్యక్రమాల నిర్వహణ అనేటప్పుడు మరి వేదం ఏం చెప్పింది, జ్యోతిషం ఏ రూపంలో దానికి సహకరించింది అనేటప్పుడు అక్కడి నుంచి ఇక్కడ దాకా మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి అధ్యయనం అనేటటువంటిది కేవలం కాలక్రమం లోపల అది సంకుచితమైపోతూ వస్తుంది. కేవలం కడుపు నింపే వ్యాపారాల కిందకి, లేదా ఈ మధ్యకాలంలో అయితే సోషల్ మీడియా, టీవీ మీడియాలందరికీ కేవలం తమను తాము గుర్తించుకోవడం కోసం చెప్పేటటువంటి మాటలుగా మారిపోతూ వస్తున్నాం. దయచేసి విద్వన్మిత్రులారా, స్వామివారి సమక్షంలోనే మనమందరం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనుషులను భయపెట్టేటటువంటి జ్యోతిష్ శాస్త్రం బాగా వచ్చేసింది. భయపెట్టే జ్యోతిష్ శాస్త్రం నుంచి మనిషికి ఆత్మవిశ్వాసాన్ని పెంచే శాస్త్రం వైపు మనం తీసుకుని వెళ్లాల్సిన అవసరం ఉంది.
ఏదో ఒక భయంతోనో ఒత్తిడితోనో బాధతోనో మన దగ్గరికి వాడు ఆశ్రయించి వస్తున్న సందర్భాల లోపల ఆ బాధ నివారణ అనేటప్పుడు వానికి మనస్సు లోపల ఒక ధైర్యాన్ని, స్థైర్యాన్ని, చైతన్యాన్ని కలిగించవలసినటువంటి వాడు ఒక జ్యోతిష్కుడు. వాళ్ళలో బాధలు తీసివేసినప్పుడు వాళ్ళ హృదయంలో కలిగే ఆనందమే మనకు కలిగేటటువంటి పుణ్యం. ఆ పుణ్యమే మన పిల్లలకు, మన తర్వాత తరాలకు ఉపయోగపడుతుంటుంది. నిజానికి జ్యోతిష్కుడు ధనం కన్నా కూడా పుణ్యం కోసం ఎక్కువగా ఆధారపడాల్సిన అవసరం ఉంది. దానికోసం అతని అధ్యయనము ఉండాలి, అనేక రకాల శాస్త్రాల యొక్క పరిచయం ఉండాలి. ఒక సబ్జెక్టే సరిపోతే సరిపోదు. ఇక్కడ మూడు నాలుగైదు రకాలైనటువంటి, అంటే ఇంగ్లీష్లో ఒక మాట అంటుంటాం, హోలిస్టిక్ అప్రోచ్ అంటుంటాం. జ్యోతిష్కుడికి కేవలం ఒక శాస్త్రం, ఒక విశేషం వస్తే సరిపోదు. ఓ సంతాన విశేషాల గురించి చెప్పాలంటే ఒక మెడికల్ డాక్టర్ అయి ఉండాలి, గైనకాలజిస్ట్ అయి ఉండాలి. వాళ్ళ గురించి ఏమడుగుతాడు? లేకపోతే శరీరంలో వేరు వేరు రకాల రోగాలతో వచ్చేసి మన దగ్గర ఆశ్రయించిన సందర్భాల లోపల వాళ్ళ గురించి అడగాలంటే మనకు ఆ ఆయా భాగాల్లో కాలపురుషాంగాల లోపల ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయనే విషయంలో మనకు కొంత వై వైజ్ఞానికమైనటువంటి భావన మనకు ఏర్పడకపోయేటట్టయితే ఎదుటి వారికి ఏం సలహా ఇవ్వగలుగుతాం? ఒక మేలాపకాన్ని చూసే సందర్భాల లోపల ఇద్దరు వ్యక్తుల మధ్య లోపల ఉండేటటువంటి ఒక నాడీ సంబంధమైనటువంటి వ్యవస్థ కానీ, ఒక గణ సంబంధమైనటువంటి అంశం కానీ, ఒక ఇంకా యోనికూట సంబంధమైనటువంటి కానీ ఏదైనా ప్రముఖమైనటువంటి అంశం, దానికి సంబంధించినటువంటి అంశాలు వాళ్ళ లోపల ఉండే ఒక విజ్ఞాన సంబంధమైనటువంటి అంశాలుగా మనం భావన చేసి దాని లోపల ఏవేవి సరిపోతాయి, ఏవి సరిపోవు. కేవలం ఒక పుస్తకంలో చెప్పారు కాబట్టి ఆ పుస్తకం ప్రమాణం కాకుండా మీ అనుభవ ప్రమాణం ఏంటి? పోనీ ఎవరి దగ్గరైనా మనం తర్పణం చేసుకుంటున్నామా? పోనీ మనం చూసినటువంటి ఒక పది జాతకాలు యాభై జాతకాల మధ్య లోపల వచ్చేటటువంటి ఒక ఏదైతే ఫలితం ఉంటుందో ఆ ఫలితాన్ని పది మందికి పంచుకునేటువంటి వ్యవహారం చేస్తున్నామా? ఒక ఆర్టికల్ రాసుకుంటున్నామా? పది మందికి ఇస్తున్నామా? ఒక ఉపన్యాసం స్పష్టంగా చేస్తున్నామా? విద్వన్ముక్తులందరూ కూడా ఇటువంటి అంశాల మీద ఎక్కువగా దృష్టి సారించాలని చెప్పేసి నేను నిజంగా విజ్ఞప్తి చేస్తున్నాను. చదువు చదువుకున్నటువంటి వాళ్ళు ఇటువంటి విద్వత్ సభల ద్వారా చేసేటటువంటి ఏ ప్రయోజనం అయితే, ఏ ప్రయోగం అయితే ఉంటుందో దానిని తర్వాత తరాలు తప్పనిసరిగా పాటిస్తారు. లేకపోయేటట్టయితే మనము నోరు మూసుకొని కూర్చునేటట్టయితే మనం ఇతర తర్వాత తరాలకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎవరికి త ఇది సోషల్ మీడియాలో కనపడుతున్నారో వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోతుంటారు. ఎందుకంటే లోకానికి కూడా ఒక లక్షణం ఉందండి, టీవీలో కనపడితే గొప్ప ఆయన, మామూలుగా చదువుకుంటున్న పెద్ద మనిషి ఉన్నారు అనుకోండి, శాస్త్రి గారు సిద్ధాంత గారు ఉన్నారు, ఆయన టీవీలో కనపడట్లేదు కాబట్టి ఆయనకేం రాదని అర్థం. ఇది కనిపించేటటువంటి విధానం. కాబట్టి మనకు తెలిసిన శాస్త్రానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణాన్ని ఒకసారి గమనించండి. దేశగోచారం అనేటటువంటిది చాలా గొప్ప విశేషం.
ఆ దేశ గోచారాన్ని పరిశీలించాల్సిన అవసరం చాలా తీవ్రంగా ఉంది. మొన్నటి ఏ కూటమి ఎటువైపు మన భూమి మీద ఉండేటటువంటి గ్రహగతులను లాగిందో, ఏ అయస్కాంత క్షేత్రం మన దగ్గర నుంచి లాగబడిందో మనం పరిశీలిస్తే అన్ని విమాన ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, యుద్ధ భయాలు. ఈ అంశం మీద ఎప్పుడు మనం కూర్చోవాలి. విద్వత్సభలు ఇటువంటి విషయాలు కూడా భవిష్యత్తు లోపల ఒక వేదికలు కావాలి. స్వాములు వాటికి అనుగ్రహించాలి. ఇటువంటి వాళ్ళందరూ కలిసి కూర్చుంటే తప్ప లోకానికి క్షేమం కలగదు. ఇంతమంది హృదయాల లోపల, వందల మంది హృదయాల లోపల కలిగేటటువంటి ఒకానొక భయానుభూతి నుంచి ఆనందానుభూతి వైపు వెళ్ళిందంటే ఈ గ్రహగతుల్లో కూడా మార్పులు వస్తాయి, వాటి ప్రభావాల్లో మార్పులు వస్తాయి, గతుల్లో మార్పు రాకపోయినా ఆ ప్రభావాలను మనం పరిశీలించాలనుకునేటట్టయితే తప్పనిసరిగా మనందరి యొక్క సామూహికమైనటువంటి ప్రయత్నం ఉండి తీరాలని చెప్పేసి అని కోరుకుంటూ ఉన్నాం. ఏదో విశ్వవిద్యాలయాల్లో మాకు దొరికినటువంటి అవకాశాన్ని మేము వినియోగించుకొని చెప్పేటట్టు నాలుగు మాటలు చెప్పుకుంటున్నామేమో కానీ లోకం లోపల మాత్రం అందరి జర దగ్గరికి తీసుకొని పది మందికి మార్గం చెప్పేటటువంటి వాళ్ళు చాలామంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. దయచేసి మీరందరూ కూడా పరిశోధనలను ప్రోత్సహించండి. ఆ పరిశోధనలకు విశ్వవిద్యాలయాలు వేదికలు ఇచ్చేటటువంటి అవకాశాలు కోల్పోతున్నాయి రోజు రోజుకు. అటువంటి కోల్పోయిన సందర్భం లోపల స్వాముల వారి సమక్షంలో ఉన్నాయి. అన్నిటికన్నా పెద్ద యూనివర్సిటీ తెలంగాణ విద్వత్సభ. ఆ విద్వత్సభే యూనివర్సిటీ అనుకుందాం, మనమందరం కలిసి పని చేసుకుందాం. లేకపోయేటట్టయితే ఎవరికి వాడు జ్యోతిష్కులుగా మారిపోయి వాళ్ళందరూ వాడు జీవనం గడిపేస్తున్నారు, తర్వాత తరాలకు ఉపయోగపడకుండా పోతున్నారని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ ఉండాల్సి ఉంటుంది. సిద్ధాంతం, సంహిత, హోర, ప్రశ్న, శకునాది శాస్త్రాలతో పాటుగా అనేక రకాలైన సంహితల లోపల వందల మార్గాలు ఉన్నాయి. ఇవాళ వాస్తు, ముహూర్తం, సాముద్రికం అనేక రకాలైనటువంటి శాస్త్రాల్లో కూడా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పరిశోధనలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ప్రామాణిక పుస్తకాలు ఇక్కడ జరగాల్సిన మరొక మార్పు ఏంటంటే, పూర్వకాలం లోపల ఉండేటటువంటి గ్రహ రాశి భావ కారకత్వాల లోపల నుంచి ఆధునిక సమన్వయాలు జరగాలి, జరగట్లేదు. ఎందుకంటే ఇవాటి వ్యాధులు వేరు, ఇవాటి విధానాలు వేరు, ఇవాటి కంప్యూటర్లు వేరు, ఇవాటి సెల్ ఫోన్లు వేరు. ఆనాడు మరి అక్కడలో ఇవి లేవండి అని చెప్పేసి అని అనుకుంటే కుదరదు. ఆ శ్లోకాల బదులు ఇప్పుడు ఆధునిక సమన్వయం చేసుకుంటూ మనం సమాజానికి నూతనమైనటువంటి మార్గనిర్దేశాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దానికి విద్వత్సభ భవిష్యత్తులో పూనుకుంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి అవకాశం కలిగించినటువంటి పెద్దలకు, పరమ పూజ్య గురువర్యులకు, విద్వత్సభకు మరొకసారి నమస్కరిస్తూ సెలవు. స్వస్తి.